Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, Telangana రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది అయితే రావడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పడం జరిగింది. సో స్వయంగా మంత్రి వ్యాఖ్యలు చేయడం కూడా చర్చనీయాంశమైంది. సో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి మరింత డీటెయిల్స్ అనేది అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక Tanvi Techs ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో అయ్యి నన్ను డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. అక్కడ కూడా నేను రిప్లై అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో రేషన్ కార్డులకు సంబంధించి మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అనేది అయితే రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులపై మంత్రి పొంగులేటి అనేది అయితే కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లుగా కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పటికే కనుక చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్లు అనేది అయితే మంజూరు చేస్తున్నట్లుగా చెప్తున్నారు. సో దీంతో పాటుగా రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో కొత్త రేషన్ కార్డులు వాటిని కూడా అందజేసే ప్రక్రియ అనేది అయితే మొదలవబోతుందని కూడా మనకి మంత్రి చెప్పడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా రావడం కూడా జరుగుతుందని అయితే చెప్తున్నారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులు కోసం చూసేవారికి గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పడం జరిగింది. త్వరలోనే రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేది అయితే వెల్లడించడం జరిగింది. సొంత నియోజకవర్గం పాలేరులో ప్రజల వద్దకే మంత్రి పొంగులేటి అనే కార్యక్రమాన్ని అయితే నిర్వహించి అనంతరం మంత్రి పొంగులేటి అనేది అయితే మాట్లాడడం జరిగింది. 6 గ్యారంటీలకు సంబంధించి అన్నీ కూడా అమలు చేసి తీరుతామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇళ్లపై కూడా కీలక కామెంట్స్ అనేది అయితే చేయడం జరిగింది. నియంతృత్వ పాలన నుంచి మార్పు కావాలనే ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నామని, రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి హామీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో రేషన్ కార్డుల తర్వాత మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా అప్డేట్స్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇళ్లతో పాటుగా త్వరలోనే అర్హులందరికీ కూడా కొత్తగా పెన్షన్లు, అలాగే పెంచిన పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామని చెప్పి భరోసా ఇస్తున్నారు. సో తెలంగాణ గ్రామాల్లో ఉన్న స్కూల్స్, రోడ్లు, అలాగే కమ్యూనిటీ హాల్ నిర్మాణం కూడా త్వరలోనే అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. సో పాలేరు నియోజకవర్గం తన సొంత ఇల్లు అని చెప్పి పార్లమెంటు ఎన్నికల కోడ్ అయిపోగానే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కూడా మొదలు పెడతామని చెప్పి ప్రజలు అడిగిన వెంటనే సమస్యలను కూడా పరిష్కరిస్తామని కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. సో జూన్ 4వ తారీఖున మనకి ఎలక్షన్ రిజల్ట్స్ అనేది అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నందున ఈ జూన్ 4 తర్వాతన కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా మొదలవబోతుందని కూడా మనకి తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదలయ్యే అవకాశం అయితే ఉంది జూన్ 4 తర్వాతన. సో కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది అయితే చెప్పుకోవచ్చు.